పట్టాదారు పట్టదారుగానే ఉండేది. మిగతా కౌలు రైతు కాలం లోపల కౌలు రైతు పేరు మాత్రమే రాసేది. బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏం సార్, ఆ కాస్తుదారు ఉండేటువంటి వాడు కాస్తుదారు కాలాన్ని కాస్తుదారు కాలం లోపల ఎవరైతే కాసు చేస్తున్నారో ఆ కౌలు రైతు పేరు రాస్తే అది సరిపోతుంది.
రైతు లేదు, కాస్తుదారు ఉండేవాడు. కాస్తుదారు వేరు, కౌలు రైతు వేరు.
దాన్నే మనము నమూనాగా తీసుకోవచ్చు. బీఆర్ఎస్ గవర్నమెంట్
అర్థమైంది కదా, అర్థమైంది కదా నీకు?
ఓకే okay right, దాన్ని బ్యాక్ తీసుకున్నాం.
okay okay
రైట్ రైట్ ఓకే.
ఆపేయండి ఆపేయండి, అది వాళ్ళకి ఇష్టం లేదు, ఆపేయండి ఆపేయండి.
కౌలు రైతులకు ఇవ్వాలి సార్, ఏదైతే అండి కౌలు రైతులకు ఇవ్వాలి. ఓకే, కౌలు రైతులకు ఇవ్వాలి, కౌలు రైతులకు ఇవ్వాలి.
మీరు కౌలు
సరే,
ఇంకొకటి ఏంటంటే ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి, ఇన్పుట్ సబ్సిడీ కూడా ఇవ్వాలి.
రైతా? మీరు కౌలు రైతా?
మిత్రులారా, నా చెప్పేటువంటి దాంట్లో లోపల రాంగ్ వచ్చింది కావద్దు.
అయినా కౌలు రైతు ఉన్నట్టున్నాడులే, మీరేం బాధపడకండి పాపం.
కౌలు రైతులకు ఇవ్వాలి, నా సెన్స్ కౌలు రైతులకు ఇవ్వాలి.
కౌలు రైతులకు వస్తుంది ఇచ్చే ఆలోచన ఉందిలేండి.
దయచేసి కౌలు రైతులకు ఇవ్వాలి, కౌలు రైతులకు ఇవ్వాలి అనేటువంటి సెన్స్.
ఓకే, దయచేసి దయచేసి మనలో మనం మాట్లాడొద్దు ప్లీజ్.
సార్ తర్వాత ఆయన ఆయన అభిప్రాయం ఆయన చెప్పిండు, మీరెందుకు డిస్టర్బ్ చేస్తారు సార్?
నెక్స్ట్ అమ్మా, నెక్స్ట్ తల్లి.
తర్వాత పరకాల కాన్స్టిట్యుయెన్సీ, వరంగల్ జిల్లా.